హలో అండి, welcome back to my channel. దేవీ నవరాత్రుల సందర్భంగా మనం పదకొండవ రోజులోకి వచ్చేసామంటే ఆశ్వయుజ శుద్ధ దశమి తిథి అమ్మవారు రాజరాజేశ్వరి అలంకరణతోటి మనకి శాంతమూర్తిగా దర్శనమిస్తుంది. అమ్మవారికి నివేదనగా కదంబం నివేదన చేయాలి, లేదా మహానైవేద్యం అంటే కదంబం అంటే అన్ని కూరలు కలిపి చేసే కదంబం, మహానైవేద్యం అంటే అన్నం, పప్పు, కూర అలాగే పిండి వంటలు కలిపి చేసేదాన్ని మహానివేదన అంటారు. ఏదైనా నివేదన చేయాలి. అలాగే దాంతోపాటు వడపప్పు, పానకం కూడా నివేదన చేయాలి. మహానివేదన అని ఎందుకు అన్నానంటే అమ్మవారు ఈ తొమ్మిది రోజులు రాక్షసులను సంహరించి అలిసిపోయి ఉంటుంది. అందుకని దశమి రోజునాడు విజయం సాధించి ఆమె సంతృప్తిగా, సంతోషంగా, ఆనందకరంగా ఉండి కడుపు నిండా తింటుంది కాబట్టి మహానివేదన చేయాలి. మరిక రాజరాజేశ్వరి దేవి ఆవిర్భావం గురించి తెలుసుకుందామా? రాజరాజేశ్వరి దేవి ఆవిర్భావం హిందూ ధర్మంలో ముఖ్యంగా నవరాత్రుల సందర్భంలో విజయదశమి రోజున జరుగుతుంది. ఈ దేవి జ్ఞానానికి ప్రతీక, అలాగే త్రిమూర్తులను పాలించే శక్తి స్వరూపిణి అని భావిస్తారు. ఆమెను తరచుగా కనకదుర్గ రూపం, సకల లోకాలకు ఆరాధ్య దేవతగా పూజిస్తారు. రాజరాజేశ్వరి దేవి ఆవిర్భావం నవరాత్రుల చివరి రోజున అనగా ఆశ్వీజ శుద్ధ దశమి రోజున జరుగుతుంది. విజయదశమి రోజున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి రూపంలోని దర్శనమిస్తారు. ఈ దేవిని జ్ఞానానికి ప్రతీకగా, త్రిమూర్తులను పాలించే శక్తి స్వరూపిణిగా భావిస్తారు. ఆమెను పూజించడం వల్ల భక్తులకి జ్ఞానం, కరుణ లభిస్తాయని నమ్మకం. ఇదండి రాజరాజేశ్వరి దేవి యొక్క ఆవిర్భావం. ఇక శక్తిపీఠం గురించి చూద్దామా? రాజరాజేశ్వరి దేవి అనేది ఒక దేవతా స్వరూపం. అలాగే ఆమె పేరుతో న్యూయార్క్లోని శ్రీ రాజరాజేశ్వరి పీఠం అని సనాతన ధర్మ దేవాలయం ఉన్నది. ఇక్కడ శ్రీ విద్యా బోధనలు ఉంటాయి. అలాగే వివిధ దేశాల దేవాలయాల్లో రాజరాజేశ్వరి దేవి విగ్రహాలు, అష్టాదశ శక్తిపీఠాలు, నవదుర్గలు, దశ మహావిద్యలు, దశావతారాలు దర్శనమిస్తాయని కథనం సూచిస్తుంది. ఆలయాల్లో అష్టాదశ శక్తిపీఠాలు, నవదుర్గలు, దశ మహావిద్యలు వంటి రూపాల్లో కూడా రాజరాజేశ్వరి దేవిని దర్శించుకోవచ్చు. ఈ దేవతా స్వరూపం సనాతన ధర్మం, ముఖ్యంగా శ్రీ విద్యా సంప్రదాయంతో ముడిపడి ఉంది. ఇదండి రాజరాజేశ్వరి దేవి యొక్క పీఠం గురించి. అంటే ప్రత్యేకమైన శక్తిపీఠం కాదు, అమ్మవారి అవతారమే రాజరాజేశ్వరి దేవి శక్తి. అందుకని ప్రత్యేకమైన శక్తిపీఠం అన్నది లేదు. విజయవాడ కనకదుర్గమ్మ వారిని పదకొండవ రోజు అంటే దశమి రోజు రాజరాజేశ్వరి దేవి అలంకరణతోటి మనకి దర్శనమిస్తారండి.
తెలుసుకున్నాం కదా. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుంటాం. ఈ తొమ్మిది పదకొండు రోజులు నవరాత్రుల్లో నా వీడియోస్ అందరూ చూసినందుకు ధన్యవాదాలండి. నేనేమి తప్పులు చెప్పుంటే క్షమించండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుంటాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. Thank you.